హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? Welcome to Sujatha Vlogs. మా అమ్మనైతే పొద్దు పొద్దుగానే లేచి ఆకిలి మొత్తం అలుకు జల్లి ముగ్గులు అయితే పెడుతుంది. మొత్తం ఆకిలి మొత్తం నింపుద్ది. మా అమ్మ ముగ్గులు మస్తు ఎత్తది. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ముగ్గులు వేసిందో, ఆకిలి మొత్తం ముగ్గులతోనైతే నింపింది. పల్లెటూర్లలోనైతే ఇట్లా పెండతోనైతే అలుకు చల్లుకుంటారు, కానీ సిటీలలోనైతే కలర్లతో వేసుకుంటాను ఈ మధ్యలో. మా అమ్మ ఎర్రలుకుతోనైతే కడపనైతే అలికింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి చేసిందో మా అమ్మ. అమ్మని ఎన్నో రోజుల నుంచి మటన్ అన్న చికెన్ అన్న వండమంటే ఇయ్యాల వండుతుంది. మా ఊర్లో మటన్ చికెన్లు దొరికాయి, ఏమన్నా కావాలంటే పక్క ఊరికి పోయి తెచ్చుకోవాలి. మా అమ్మనైతే ఇవాళ మేము అడుగుతున్నామని మటన్ కీమా అయితే తెప్పించింది పక్క ఊరు నుంచి. నేను ఫస్ట్ నుంచి తీద్దామనుకున్నా, కానీ మర్చిపోయి మధ్యలో నుంచి తీస్తాను, ఏమనుకోకండి. ఇప్పుడైతే అల్లం వేసుకుంది, తర్వాత పసుపు, ఇదైతే మా ఫస్ట్ వీడియో, కొంచెం ఏమైనా తప్పులుంటే ఏమనుకోకండి. నెక్స్ట్ వీడియో నుంచి మంచిగా చేస్తాం. ఇప్పుడైతే కారం వేసుకుంటుంది. ఇది లేనిది ఇంత కారం వేసుకుంటాను అనుకోకండి, మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం. ఇంకా మటన్లో చికెన్లో కారం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. మా అమ్మ కారం తక్కువ అయిందని మళ్ళీ ఇంకొంచెం కారం వేసింది. ఇప్పుడు టమాటాలు వేసుకుంది. టమాటాలు వేసి దాని మీదనైతే కొంచెం ఉప్పు చల్లింది. అమ్మ ఎందుకు కలుపుతలేవంటే దాని మీద ఉప్పు చల్లి అట్లా పెడితే అది మగ్గుద్ది, అట్లనే వేయాలి మంచిగా ఉంటుంది అని అయితే మా అమ్మ అన్నది. ఉప్పు వేసి తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న 10 నిమిషాలకి తీసి తర్వాత అప్పుడు మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు గరం మసాలాను అయితే కొంచెం వేసుకుంది. దించుతా ఇంకా అన్నప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మంచిగా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తుంది. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి దించుకుంటే అయిపోద్ది మటన్ కూర. ఇప్పుడైతే మా అమ్మ జీరా రైస్ చేస్తా అన్నది. కొంచెం అయితే నెయ్యి వేసుకుంది. నెయ్యి వేసుకొని కొంచెం అందులోనైతే నూనె కూడా వేసుకుంది. రెండు వేస్తే మంచి టేస్ట్ వస్తుందట. అందులో 4 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకుంది. జీరా రైస్ అన్నోళ్ళు ఇంకా జీలకర్ర వేసుకోవాలని ఇంకొంచెం ఎక్కువ జీలకర్ర వేసింది. ఇంకొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మా అమ్మ కట్ చేయలే, డైరెక్ట్ చించేసేసింది. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. వాటిని ఇంకా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకుంది. తర్వాత అల్లం కూడా వేసుకుంది. కొంచెం అయితే మాడగొట్టింది. ఇక మారుతుందని అయితే టక్క టక్క కలిపి అందులోనైతే వాటర్ పోస్తా అన్నది.
అందులో గరం మసాలా కూడా వేసింది. గరం మసాలా వేసినవి ఏందమ్మా అంటే మంచిగా ఉంటుంది, నీకు తెలియదు అన్నది. 3 గ్లాసుల బియ్యానికి అయితే మా అమ్మ 5 గ్లాసుల నీళ్ళు పోసింది. తర్వాత ఇంకొంచెం ఉప్పు వేసింది. ఇంకా కలిపి అయితే మూత పెట్టింది. ఇట్లా పొంగు పొంగు రాగానే అందులో ఇంకా ముందు నానబెట్టుకున్న బియ్యం అయితే వేయాలన్నట. ఇదైతే కొత్త బియ్యం 3 గ్లాసులు, అందుకే 5 గ్లాసుల నీళ్ళు పోసింది. మా అమ్మని మాట్లాడు, నువ్వే చేస్తానవు కదమ్మా, నువ్వే వాయిస్ ఓవర్ ఇయ్యి అంటే నేనేం మాట్లాడతా, నువ్వే మాట్లాడు అన్నది. అందుకే నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. వీడియో ఎడిటింగ్ చేస్తుంటేనైతే కొన్ని క్లిప్పులు డిలీట్ అయిపోయినాయి, అందుకే నేను మొత్తం వీడియో పెట్టలే, కట్ కట్ పెడుతున్నా. మా అమ్మనైతే నాకు అన్నకైతే ఫస్ట్ అన్నం వడ్డిస్తుంది. చూడ్డానికైతే మస్తుంది, టేస్ట్ కూడా మస్తుంది. కానీ అది జీరా రైస్ లెక్క లేదు, బగారా రైస్ తీరే ఉంది. మా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.